హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై ఇరవై మూడు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి విదియ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక నిమిషం వరకు, వారం మంగళవారం, భౌమవాసరే, నక్షత్రం ధనిష్ట రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు, యోగం ఆయుష్మాన్ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, కరణం గరజి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక నిమిషం వరకు, తదుపరి వణిజ రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు, మరల రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, అమృతకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మకరం, సూర్యోదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.